హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఈరోజు అయితే నేను చేస్తున్న కర్రీ బెండకాయ అండి. పిల్లలకి మామూలుగా షాలు ఫ్రై లాగా చేసేసి వాళ్ళకి ఉప్పు కారం వేసి ఇచ్చేసాను. కొంచెం బెండకాయలు మాత్రం తీసి ఉల్లిపాయలు టమాటాలు అవి రెండు మగ్గించేసాను. మగ్గించేసి నార్మల్గా ఏం చేస్తానంటే బెండకాయ ఉల్లిపాయ టమాటా అన్నీ మగ్గించేసి ఉప్పు కారం వేసుకుంటాను. బట్ ఈసారి ఏం చేశానంటే కొంచెం పెరుగులో ఉప్పు కారం అలానే కొంచెం ధనియాల పొడి జీలకర్ర పొడి కొంచెం సాంబార్ పౌడర్ అవన్నీ పెరుగులో వేసేసి అది మొత్తం అన్నీ కలిపేసి కర్రీలో కొంచెం సేపు ఉడకనిచ్చాను అనమాట. సో నా ఒక్కదానికోసం కొంచెం చేసుకుందాం అన్న కర్రీ ఈ క్వాంటిటీ మాత్రం ఇంత వచ్చిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. టమ్మీ ఫుల్ అయిపోతుంది. మనం ఇలాంటి కర్రీస్ ఊరికే కూడా తినేయచ్చు. అండ్ దీంట్లో వేసే పచ్చిమిర్చి కూడా అస్సలు కారం అనిపించదండి. మనం మామూలుగా కర్రీలో మామూలుగా పెట్టుకుని తినేసేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ డైట్ చేయాలి అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కర్రీస్ తినాలి అని అట్లా అనుకున్నప్పుడు ఇలాంటివి తీసుకుంటే మనకి తొందరగా కడుపు నిండిపోతుంది. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది రెసిపీ అయితే. అండ్ ఇదేంటంటే నాకు కస్టమర్ ఒకరు వాళ్ళకి యూఎస్కి పార్సిల్ పంపించమని చెప్పి అడిగారనమాట. సో నేను వాళ్ళ కోసం వాళ్ళకి కావాల్సిన సెట్స్ అండ్ అలాగే కొన్ని స్నాక్ ఐటమ్స్ కూడా వాళ్ళకి కొరియర్ చేయమని అడిగారు. సో నేను ఓకే చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. సో మీరు ప్రీవియస్గా కూడా వీడియోస్ ఎవరైనా చూసి ఉంటే కనుక ప్రీవియస్వి యూఎస్లో కానీ I mean ఫారెన్లో ఎవరైనా సరే ఉంటే ఇక్కడ నుంచి ఏమైనా ఐటమ్స్ మనం పంపించాలంటే ఆన్లైన్లో షాపింగ్ జ్యువెలరీ కానీ శారీస్ కానీ నా దగ్గర అయినా తీసుకున్నా సరే, వాళ్ళు ఇంకెక్కడైనా అమెజాన్ నుంచి అయినా సరే తీసుకున్నా సరే మనకి నాకు పంపించేస్తే నేను ఇక్కడి నుంచి నేను వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా మామూలుగా మనకి బయట షాప్స్లో దొరికే వాళ్ళకి ఏ షాప్స్లో నుంచి ఫుడ్ ఐటమ్స్ కావాలంటే ఆ షాప్స్లో నుంచి ఫుడ్ ఐటమ్స్ అండ్ అలానే వాళ్ళు తీసుకున్న జ్యువెలరీ శారీస్ అవన్నీ బ్లౌజెస్ ఏమైనా స్టిచ్ చేయించాలంటే అది కూడా నన్ను స్టిచ్ చేయించమంటే నేను చేపిస్తాను. లేదు వాళ్ళు చేయించుకున్నా ఉన్నా ఎలా అయినా సరే పర్వాలేదు. సో నేను అట్లా షిఫ్ట్ చేస్తూ ఉంటాను కదా. అట్లాగా ఇది ఒక కస్టమర్ వాళ్ళ కోసం సెట్స్ బుక్ చేసుకున్నారనమాట, ఒక 3 సెట్స్. సో అది నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఇవి నా దగ్గర తీసుకున్న జ్యువెలరీనే. సో ఎవరికైనా ఈ జ్యువెలరీ కావాలనుకుంటే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో దాంట్లో కూడా బీడ్స్ స్టోన్స్ అట్లా వస్తున్నాయి. అవి మంచి గ్రాండ్గాను ఉంటాయి. అలాంటి జ్యువెలరీ ఏంటంటే మనం పట్టు శారీస్ మీద పెట్టుకోవచ్చు. అలానే యంగ్స్టర్స్ పిల్లలైతే కనుక వాళ్ళు ఫ్యాన్సీ శారీస్ మీద కూడా వాళ్ళు స్టైలప్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదేమో నార్మల్గా కోరల్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు ట్రెండీగా, కోరల్స్ అంటే ఆరెంజ్ కలర్ ఉన్నాయి కదా, సో అవి కోరల్స్ అంటున్నారు. అండ్ స్టోన్ ఏమో డైమండ్ ఫినిషింగ్ టైప్లో వచ్చిందనమాట. సీజెడ్ కాదు, జీజే కాదు, డైమండ్ ఫినిషింగ్ టైప్లో స్టోన్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చాయండి, చాలా బాగుంది సెట్ అయితే. సో చూస్తున్నారు కదా, మధ్యలో ఏమో గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి కింద పైన ఏమో ఆరెంజ్ కలర్ కోరల్స్ వచ్చి, అండ్ ఇది కూడా పెట్టుకుంటే మొత్తం నెక్ అంతా కంప్లీట్గా నిండిపోతుంది అనమాట. చూసారా రౌండ్ చూసారా, ఒక మామూలుగా వచ్చే రౌండ్ కంటే కొంచెం ఒక 2 స్టెప్స్ రౌండ్ ఎక్కువే ఉంది. అంటే మెడ మొత్తం కంప్లీట్గా మనకి ఫుల్ అయిపోతుంది. అండ్ అలానే ఈ సెట్ వచ్చేసి ఈ విక్టోరియన్లోనే డిఫరెంట్ టైప్ అనమాట. స్టోన్ మీద కూడా కొంచెం స్టోన్స్ వర్క్స్ వచ్చి విక్టోరియన్ స్టోన్తో వర్క్ వచ్చిందనమాట బీడ్స్ మీదే. అలానే ఈ సెట్ కూడా అంతేనండి. చూసారు కదా, దీనికి పర్ల్స్ ఉన్నాయి కింద. ఇవన్నీ కూడా ఏంటంటే సెమీ ప్రీషియస్ అనమాట. మరీ అంత లైక్ సిల్వర్ జ్యువెలరీతో కంపారిటివ్ అంత కాకపోయినా ఇవి సెమీ ప్రీషియసే, అందుకనే వాటి ప్రైస్ కూడా అంత హైలో ఉంటుంది. అంటే ఇయర్ రింగ్స్ కూడా మంచి సైజులోనే వచ్చాయి చూడండి చక్కగా. అంటే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా వచ్చాయి. అండ్ హెయిర్ మామూలుగా వదిలేసుకుంటారు కదా, ఇప్పుడు యంగ్స్టర్స్ వదిలేసుకుంటున్నారు కదా, సో అట్లా వదిలేసుకున్నప్పుడు కూడా మనకి కొంచెం కనిపించేలాగే వచ్చాయన్నమాట. మరీ చిన్న దిద్దులాగా కాదు, అలా మరీ పెద్దగాను లేకుండా బాగుంది. అండ్ బరువుగా కూడా లేవన్నమాట, ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. ఇదిగోండి మొత్తానికి ఇదైతే సెట్ అనమాట. మొత్తం 3 సెట్స్ ఇవి. మీకు ఏ సెట్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఈ 2 సెట్స్ బాగా నచ్చాయండి, విక్టోరియన్దిను అలానే ఇదిగో ఇది కోరల్స్ది కూడా నాకు ఈ రెండు కూడా చాలా బాగా నచ్చాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఏమో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పూర్ణాలు, బొబ్బట్లకి పూర్ణం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ముందు నానబెట్టుకున్నవి అవన్నీ కూడా నేనేం వీడియో తీయలేదండి. యాక్చువల్గా ఇది కూడా ఇంకా కష్టం మీద వీడియో తీసాను అనమాట. సో ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, సో మా వారి బర్త్డే వస్తుంది, అందుకని షాపింగ్కి వెళ్ళామని చెప్పి షర్ట్ కోసం అని చెప్పి. సో నేను ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఆయనకి స్వీట్ బొబ్బట్లు అలానే పులిహార ఆయన బర్త్డేకి చేసి పెడదామని చెప్పి. ఇది ఆల్మోస్ట్ పప్పు గుత్తితోటి బాగా మ్యాష్ చేసేసానండి, అయినా సరే కొద్దిగా ఉన్నాయన్నమాట, కొంచెం కొంచెం అక్కడక్కడ రజున్లాగా ఉంది. సో అందుకని చెప్పి మళ్ళీ మిక్సీ పట్టాల్సి వచ్చింది. ఎలా అయినా మిక్సీ పట్టడం మాత్రం తప్పట్లేదు బొబ్బట్లకి. అండ్ తర్వాత ఇదిగోండి చక్కగా పాకం రానిచ్చేసి, బెల్లం పాకం ఉండపాకం రానిచ్చేసి తర్వాత కలిపేసి ఉండలు చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చేసేసి వేరే దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. సో కొంచెమేమో బొబ్బట్లకి, కొంచెమేమో బూరెలు వేద్దామని చెప్పి నేను ప్రిపేర్ అయ్యాను అనమాట. సో దోశల పిండి అవి కూడా రుబ్బేశాను.
ఇంకా లాస్ట్లో ఉన్నప్పుడు తీయడానికి వీడియో నాకు కుదిరిందనమాట. అప్పుడు దాకా నాకు కుదరలేదు. And sorry for the lighting అండి. అస్సలు ఇంట్లో లైటింగ్ అనేది అస్సలు సరిగ్గా లేదనమాట. అసలు ఎటు సైడ్ కూర్చుని ఎలా వీడియో తీయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఏదైనా ఐటమ్స్ చూపించేటప్పుడైనా సరే నాకు అదే ఇబ్బంది వచ్చేస్తుంది. ఫస్ట్ నుంచి కూడా అదే చెప్తున్నాను కదా. సో లైటింగ్ అయితే చాలా ప్రాబ్లంగానే ఉంది. అయితే టూ మచ్గా సెల్ఫ్ కరెక్షన్ అయిపోయి కెమెరాలో దానంతట అదే లైటింగ్ వస్తుందన్నమాట. లేదంటే చాలా డల్ అవుతుంది. ఇదిగోండి ఎలా ఉన్నాయి మొత్తానికి ఉండలు. నాకైతే బందర్ లడ్డు, అదే కొంతమంది తొక్కుడు లడ్డు, బందర్ లడ్డు ఏదైతే ఉంది, సో అట్లా అనిపించింది అనమాట. చూడగానే చాలా బాగా అనిపించింది. తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాం అనమాట. చెప్పాను కదండి షర్ట్ షాపింగ్ అని చెప్పి. సో అది ఇంక ఫైనల్గా వెళ్ళాము. ముందైతే శుభమస్తుకి వెళ్ళామండి. శుభమస్తులో కూడా ఓకే బాగానే ఉన్నాయి స్టాకు. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చి సిఎంఆర్ అండి. సిఎంఆర్లో అయితే చాలా వెరైటీ ఉన్నాయన్నమాట. అండ్ ఆఫర్స్ కూడా బాగా ఉన్నాయి. పిల్లలకి గనక తీసుకోవాలని అనుకుంటే మాత్రం పర్ఫెక్ట్ టైం అనమాట. ఎందుకంటే పిల్లలు ఊరికూరికే ఎదుగుతూ ఉంటారు. మనం అంతంత రేట్లు పెట్టి వాళ్ళు ఎదిగిన వెంటనే 3-4 మంత్స్ కూడా అవ్వకుండానే అవన్నీ తీసేయాల్సి వస్తూ ఉంటుంది కదా. బట్టలు టైట్ అవ్వడమో పొట్టు అవ్వడమో ఏదో ఒకటి అవుతూ ఉంటాయి. సో పిల్లలకి తీసుకోవడం మాత్రం బాగా బెస్ట్ అనిపించింది అనమాట నాకు. మంచి ఆఫర్స్లో ఉన్నాయి షర్ట్స్ అండ్ కలెక్షన్ కూడా బాగుందండి. మామూలుగా అయితే లో ప్రైజెస్లో ఆఫర్స్లో ఉన్న వాటిలో ప్లస్ సైజెస్ ఉండవు, కానీ ఈసారి ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి బయట వచ్చిన తర్వాత చూస్తే 1000 రూపీస్ కొన్న వాళ్ళకి యానివర్సరీ ఆఫర్ కింద ఇస్తున్నారనమాట. 1000 రూపీస్, 2000, 3000, 4000, 5000 అట్లాగా 12,000 దాకా కూడా ఉంది. అండ్ మామూలుగా ఐటమ్స్ కూడా మనకి స్నాక్ బాక్స్తో మొదలయ్యి ప్రెషర్ కుక్కర్ వరకు కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇచ్చే అంటే మనం కొన్న దాన్ని బట్టి అనమాట. సో నాకైతే ఆఫర్ అంటే ఎంత వచ్చినా వచ్చినట్టే కదండి. వెనక్కి మనం ఆల్రెడీ చేసిన షాపింగ్లో నుంచి కొంచెం ఒక 300-400కి వాళ్ళు మనకి ఐటెం రిటర్న్ ఇచ్చినా కూడా బెస్టే కదా. సో ఎవరైనా చేయాలనుకుంటే తప్పకుండా, సో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా సిఎంఆర్లో ట్రై చేయొచ్చండి. కలెక్షన్ బాగుంది, ప్రైజెస్ అంతకంటే బాగున్నాయి. సో ఈ రోజుకి ఇదేనండి నా video. Thank you, thank you for watching.